కొంతమంది ఎంత చెప్పినా వినరు, లోబడరు. వాక్యానికి లోబడకుండా అవిధేయత కలిగిన జీవితం జీవిస్తారు. అలాంటి వారిని శిక్షించడం మానేసి సాంగత్యం చేయొద్దు. వారితో మాట్లాడినా మాట్లాడద్దు. వారు సిగ్గుపడు నిమిత్తము సాంగత్యం చేయకుండా ఉంటే చాలు. దేవుడే చూసుకుంటాడని ప్రార్థించాలి. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో రాయబడిన మాట, వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగజేయుచున్నది. వాక్యమే మనిషిని నడిపించేది. వాక్యం అనగా ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, దేవుడే దేవుడే వాక్యమై ఉండెను. మన ముందు ప్రత్యక్షమై ప్రత్యక్షంగా కనిపించే వాక్యము మనల్ని నడిపిస్తుంది. ఆ వాక్యమే దేవుడు. దేవుడిచ్చిన మాట ఇది. ఆయన మాటలు మన ముందు కనిపిస్తున్నాయి. ఆయన కనిపించకపోయినా ఆయన మాటలు మనకు వినిపిస్తున్నాయి. ఆయన మాటలు మనకు కనిపిస్తున్నాయి. ఆయన అదృశ్యమైన వ్యక్తిగా ఉన్నాడు. అయితే ఆయన మాటలు మాత్రం మన ముందు కనిపిస్తున్నాయి. ఆయన వాక్యమే విశ్వాసులైన మనలో కార్యసిద్ధి కలగజేసేవాడు. గనుక వాక్యానికి మనం లోబడాలి.